కాళ్ళు ఇరగొట్టింది. వయసు పిల్ల, పెళ్లి కావాల్సిన పిల్ల, దానికి తోడు ఉద్యోగం చేసుకుంటూ నన్ను పోషించాలంటే దిగ్బంధనంలో ఘోరంగా, చాలా బాధగా, తట్టుకోలేనంత బాధగా కొరివి పెట్టే కొడుకు కూడా లేడు. మా వారు చనిపోయారు.
ఎలా చనిపోయారు?
అష్ట దిగ్బంధనం చేసి చేతబడి చేసి చంపారు. అమావాస్య గడియలు గడిచిందంటే పొడుస్తూనే ఉంటారు మనిషిని. నన్ను పవర్ ఉంది నా దగ్గర, నిలబట్టే పవర్ ఉంది.
సో దేవుడు వస్తుంది మీకు కూడా.
వస్తారు దేవుడు.
మీ
తమ్ముడైతే కుత్తిక పట్టేసేసి చెట్టుకు ఇట్లా నిలబెట్టి ఇట్లా ఇట్లా పట్టి.
నమస్తే, welcome to our channel. And Thota Maisamma టెంపుల్కి దగ్గర దగ్గరగా 4 రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి పోటెత్తుతున్నారు. సో అనేక సమస్యలతోటి ఇక్కడికి వస్తున్నారు. సో ఇక్కడ కూడా ఒక పెద్ద ఆవిడ ఉన్నారు నాతో పాటు. సో వారి ఇంటి సమస్య ఒకటి చాలా అంటే పెద్దది. ఆమె ఈరోజు అమ్మవారికి చెప్పుకోవడానికి వచ్చింది. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అవన్నీ తెలుసుకోవడానికి వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. మరి ఎటువంటి కష్టాల్లో ఉన్నారు, ఏం జరిగింది అనేది ఒక్కసారి మనం కూడా పెద్దవాడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, ఏం పేరమ్మ?
నమస్తే అండి, లక్ష్మి అండి.
ఏ సమస్యతో వచ్చారు, ఏం జరిగింది,
ఇంటి సమస్యతోనే వచ్చానండి. మా వారు చనిపోయారు ఈ మధ్య 4 నెలలు అయింది.
ఎలా చనిపోయారు?
నెల చేతబడి చేసి చంపారండి.
చేతబడి చేసి చంపారు.
అష్ట దిగ్బంధనం చేసి చేతబడి చేసి చంపారు. వాళ్ళను కూడా నేను ఎప్పుడో గుర్తుపడుతున్నానండి. వాళ్ళని ఆవిడ ఇంట్లో అడుగు పెట్టంగానే మా నాన్నగారు చనిపోయారు. ఆవిడ అడుగు పెట్టంగానే మా నాన్నగారు చనిపోయారు. అప్పుడే నేను గుర్తుపట్టాను. ఎప్పుడో 34 ఏళ్ల క్రితమే.
అష్టదిగ్బంధనం అని ఎట్లా తెలిసింది మీకు?
నాకు కొన్ని మా పాప ద్వారా తెలిసాయండి. పాప తెలిసాయి. తెలిసిన తర్వాత దిగ్బంధనంలో ఘోరంగా, చాలా బాధగా, తట్టుకోలేనంత బాధగా కుర్చీలో కూర్చోబెట్టి అందులోనే అన్నం పెట్టి, అందులోనే టాయిలెట్కి పోయి, అందులోనే అన్నీ చేస్తూ మూత్రం ఇన్ఫెక్షన్ చేశారు కడుపులో. భార్యాభర్తలను విడగొట్టారు, మూత్రం ఇన్ఫెక్షన్ చేశారు. ఆయన దూరంగా ఉన్నారు. దూరంగా ఉంచుకొని రోడ్డు మీద పడేశారు. రోడ్డు మీద పడేశారు 3-4 సార్లు. రోడ్డు మీద పడేస్తే రోడ్డు దిక్కులేని వాడైపోతాడు. రోడ్డు మీద పడేస్తే వాళ్ళంటూ ఎవరూ లేరు. నేనన్నా చూసుకోవాలి. పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను ఏ రోజు బాధ పెట్టలేదండి ఆయన. చచ్చి ఏ లోకాన్ని ఉన్నాడో కానీ నన్ను నా నా పాపకి తిండికి ఏ లోటు లేకుండా చూసుకున్నాడు, మంచిగా చూసుకున్నాడండి ఆయన ఉన్నన్ని రోజులు. అందుకోసమని ఇద్దరము పాకులాడి తన్లాడి తీసుకొని వచ్చాము ఇంటికి. ఇంటికి తీసుకొని వచ్చి చైర్లో కూర్చోబెట్టి మెట్లు ఎక్క దిగా ఎక్క దిగా అన్నం పెట్టి రోజు కాఫీ, అన్నము, భోజనము, మళ్ళీ టిఫిన్లు, ఆయనకి ఏం కావాలండి అవి, దుప్పట్లు, టవళ్ళు, ఎన్ని టవళ్ళు పాపం తుడుచుకోవటానికి ఇప్పదీసి కట్టడానికి తెలియదు, ఏది లేదు. లుంగీలు అయితే కొన్ని డజన్ల లుంగీలు, టవల్స్, ఇంకానేమో మనిషికి స్నానం చేయించే వాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, కొడుకు లేడు, కొరివి పెట్టే కొడుకు కూడా లేడు. బిడ్డ నేను నరకం అనుభవించాము, బాధపడి అన్నం పెడుతూ పెడుతూ కూడా ఏడ్చేస్తున్నాను ఒక్కొక్కరు తట్టుకోలేక. ఆయనతో అక్కడ మాట్లాడొస్తాను, లోపలికి వెళ్ళి ఏడ్చేస్తాను. నేను అదంతా చూడలేకపోయాను. ఆ మనిషిని మొత్తం కుర్చీలోకే నా 6 నెలల నుండి 6 నెలల నుంచి ఏడిపించి ఏడిపించి కుర్చీలోకి నిర్బంధం చేసి భయంకరంగా ఘోరంగా చంపారండి. అలాంటి చావు నేను చూస్తుండగా వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు, నా పెద్ద తమ్ముడు మరదలు, మళ్ళీనేమో నా చిన్న మరదలు, చిన్న మరదలు కూడా మా పాపకు చేసింది, కాళ్ళు ఇరగ్గొట్టింది. వయసు పిల్ల, పెళ్ళి కావాల్సిన పిల్ల, దానికి తోడు ఉద్యోగం చేసుకుంటూ నన్ను పోషించాలంటే ఎంత కష్టమవుతుంది. తినటానికి తిండి లేక సరిగ్గా, రూమ్ తీసుకుంటే కిరాయికి కిరాయి కట్టుకోలేక, ఆ పిల్ల రేపు ఉద్యోగానికి వెళ్తే ఎలా వెళ్తుంది ఎలా వస్తుంది అని వచ్చే వరకు బాధపడుతూ బాధపడుతూ బతకాల్సిన పరిస్థితి వచ్చింది. 3,50,00,000కు పైన ఇచ్చారు మా నాన్నగారు ఆస్తి. వెండి కంచాలు ఇచ్చారు, స్థలం ఇచ్చారు. వాళ్ళకి పోయే కాలం వచ్చిందండి, వాళ్ళకి పోయే కాలం వచ్చింది. చిన్న తమ్ముడు అసలు ఏది పట్టించుకోవట్లేదు. చిన్న తమ్ముడికి అసలు ఏ జాస లేదు. వాటిని ఏం చేసిందో తెలియదు, చేశానంట, చేశానని దాన్ని వాడికి గట్టిగా చేసిందంట. నేను కనుక్కున్నాను, అన్నీ వరంగల్లో చేయించుకొని వచ్చింది గట్టిగా. పెద్ద తమ్ముడు మరదలు వాళ్ళైతే ఇంట్లోనే చేస్తారు, ఖచ్చితంగా ఇంట్లోనే చేస్తారు. అమావాస్య పౌర్ణానికి అమావాస్య గడియలు గడిచినాయంటే పొడుస్తూనే ఉంటారు మనిషిని. నన్ను పడుకొని ఎరు కూర్చొని ఎరు కాళ్ళు పీకినట్టు చేస్తారు.
ఇప్పటికీ అట్నే చేస్తారా?
ఇప్పటికి అట్లాగే చేస్తున్నారు,
మీ మీద కూడా చేతబడి ప్రయోగిస్తున్నారు.
ప్రయోగం చేస్తున్నారు. నాకు అసలు బాణమతి చేశారండి, బాణమతి చేశారు నాకు.
ఆహా. ఎట్లా తెలిసింది మీకు?
మా పాప ద్వారా తెలిసింది. ఒక ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఎల్బీ నగర్లో ఆయన ఉంటారు.
చెప్పిండు.
ఎల్బీ నగర్లో ఆయన ఉంటే పెద్ద ఆయన, ఫస్ట్ టైము ఆయనకు సీరియస్గా ఉంటే మా ఫ్రెండ్ చెప్తే అక్కడికి వెళ్తే ఆయన దగ్గరకు పోతే జనని హాస్పిటల్ గల్లీలో ఉంటారు రాఘవేంద్ర స్వామి అని, తమిళ ఆయననే ఆయన కూడా. అయితే ఆయన దగ్గరికి పోయిన తర్వాత హోమం చేయించిన తర్వాత ఆయన బతికారండి. ఆయన బతికిన తర్వాత నాకు సంతోషి మాత ఉంది ఒంటి మీద. చిన్న పాప చిన్నప్పటి నుంచి నాకు ఒంటి మీద ఉంది, 3 ఏళ్ల పాప అప్పటి నుంచి. అయితే ఆ పాప అప్పటి నుంచి ఉంటే ఆ ఒంటి మీద ఉంటే ఆ అమ్మ వచ్చి ఓం దిద్ది వెళ్ళింది ఆయనకి నొసట్లో. నోము దిద్ది వెళ్తే అలాంటి మనిషిని కూడా వాళ్ళు చంపారు అంటే వాళ్ళు మనుషులా రాక్షసులా నాకు అర్థం కావట్లేదు. శవాల మీద పీక్కు తినే జాతి, శవాల మీద పీక్కు తింటున్నారండి. నన్ను అయితే మా వారు చచ్చి అక్కడ బాడీ ఉంటే కూడా నన్ను పీక్కు తిన్నారు. ఇంటికి వచ్చి బాడీని తీసేసేయాలి, తొందర తొందరగా బాడీని తీసేయాలి. మా అన్నయ్యని వదిన్ని ముందుకు దోస్తారు, నా వాళ్ళిద్దరు మూడు పెళ్ళం వస్తారు. పెళ్ళాన్ని రానియద్దు నా ఇంటికి, నాకు నచ్చదు ఆవిడ అంటేనే నాకు కోపం ఎక్కువ, చాలా భయంకరమైన కోపం వస్తుంది ఆమెను చూస్తేనే. అది ఇద్దరు అయిన వాళ్ళేనండి, చుట్టాలే, దాయాదులే. ఇద్దరు దాయాదులై ఉండి ఇద్దరు తమ్ముళ్ళని మోసం చేస్తే ఇద్దరు తమ్ముళ్ళు కలిసి అన్నయ్య కలిసి పెళ్లి చేశారు నాకు అహోబిల్ మఠంలో. అందరూ కలిసి నాకు దగ్గరుండి పెళ్లి చేశారు. అంత హాయిగా ఉంది, పాప పుట్టింది అనుకుంటే ఆ దరిద్రం వచ్చి కాలు పెట్టింది పెద్ద మరదలు. ఏమంటూ వచ్చిందో దాన్ని నోరు బడ భయంకరమైన అట్లాంటి ఆడదాన్ని, అట్లాంటి చేసేదాన్ని, వాళ్ళ నాన్నని వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే ఎక్కడండి, విశాఖపట్నం నుంచి, భీమిలి నుంచి వచ్చింది.
భీమిలే.
నలుగురు సంతానం దాని తల్లికి, నలుగురు, ఆ ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లల్ని రోడ్డు మీదకి వదిలేశాడు తండ్రి. ఆ అన్నయ్యతో సంబంధం కుదిరించుకున్నారు, అన్నయ్యతో సంబంధం చేసుకున్నారు, అన్నయ్యతో క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ మా తమ్ముడితో మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత కూడా కట్నం దగ్గర గొడవ వస్తే ఆపేయరా, వద్దురా వద్దురా అని చెప్తే వినలే, వినకుండా చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం వాడిని వశం చేసుకుంది. వాడు దాని కుక్క తిరిగినట్టే దాని వెనకాల, మన మాట వినడు, అస్సలు ఏ మాట పట్టిలేదు. మా అన్నయ్యని కొట్టి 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 ఇంట్లో ఉండనీయకుండా బయటికి వెళ్ళగొట్టారు. మా అన్నయ్యని ఇట్లాగే బయటికి వెళ్ళగొడితే వాడు ఎక్కడో చచ్చిపోయాడు. ఎక్కడో చచ్చిపోతే ఉస్మానియాలోకి బాడీ తీసుకొచ్చారు. బాడీ తీసుకొస్తే ఉస్మానియాలోకి ఆ బాడీని తీసుకొస్తే ఆ బాడీ దగ్గరికి వెళ్ళి చూసి దగ్గరుండి తీసుకొని వచ్చి ఇంటికి పెద్ద కొడుకు అల్లారు ముద్దుగా పెరిగాడు. 7 ఏళ్ల తర్వాత పుట్టారు మా అమ్మ నాన్నకి. తీసుకొచ్చి అన్ని కర్మకాండలు అన్నీ దగ్గరుండి చేయించానండి, చేయించి పంపించాం. మా ఇంటికి మా ఆయన్ని తీసుకొస్తానంటే అడ్డుపడ్డారు.
మొగుడు పెళ్ళాలు ఇద్దరు అడ్డుపడ్డారు, అడ్డు నిలబడ్డారు. మా ఇంట్లో ఒక గుమ్మంలో మా ఆయన రావద్దు అని మా ఆయన, వీళ్ళు ఎవరండి ఆయన రావద్దు అంటానికి, ఇలా పెళ్ళాలు ఇలా మొగుళ్ళు అందరూ పిల్లలు రావచ్చు ఉండొచ్చు. వాళ్ళకన్నా ముందు పుట్టాను నేను, వాళ్ళకన్నా ముందు పుట్టాను. ఆ రేవంత్ రెడ్డి గారు ఎంత తిరిగానో ఎంత చేశానో, రేవంత్ రెడ్డి గారికి కూడా అప్లికేషన్ ఇచ్చాను, తిరిగాను. నేను ఆడపిల్లని, చాలా అనారోగ్యం, డిప్రెషన్ పేషెంట్ని. నెలకి 4,500 మందులు అవుతున్నాయి. నేను చచ్చినా బతికినా 4,500 మందులకు అవుతున్నాయి. చూసే దిక్కులేరు, చేసే దిక్కులేరు. ఆ పాప కాలు దెబ్బలు తగిలి ఆ కాళ్ళు మడమల దగ్గర ఇట్లా విరిచేశారండి, ఇట్లా విరిచారు.
ఎందుకు?
ఇట్లా విరిస్తే రెండు కాళ్ళు ఓర్వక నా చేతుబడి చేయించింది నా చిన్న మరదలు.
ఏం చేశారు? మీ పాప మీద కూడా?
పాప మీద కూడా అమ్మవారు ఉంది పే మీద.
ఓకే.
నువ్వు అట్లా చేయించావు, రేపు జరగకూడదు జరిగితే ఎవరు బాధ్యులు?
సో ఇద్దరి మీద చేతబడి చేయించారు.
ఇద్దరి మీద చేశారు, మొత్తం ఇంటిలిపాది ముగ్గురు మీద చేశారండి. ముగ్గురు మీద చేస్తే బాణమతి చేయిస్తే నా పాప దగ్గరుండి బాగు చేయించుకుంది. అన్నీ చేసి ఆయన నారాయణ ఇక్కడ ఎల్బీ నగర్ రామంతపురం ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత తగ్గిపోయింది, మంచిగా అయింది. బాణమతి చేసిన తర్వాత నిలబెట్టింది నన్ను. నిలబెట్టిన తర్వాత మళ్ళీ మంచిగా అయ్యా. కరోనా అయితే కూడా, కరోనా వస్తే కూడా లంగ్స్ అంతా ఇన్ఫెక్షన్ అయ్యి కరోనా వస్తుంది ఉందండి.
ఇప్పుడు మీకు ప్రాణహాని ఉందా?
వాళ్ళ వల్ల అందరి వల్ల ప్రాణహాని ఉంది.
ఇద్దరి మీద?
పెద్ద తమ్ముడు అయితే కుత్తిక పట్టేసేసి చెట్టుకు ఇట్లా నిలబెట్టి మొగోడిని నిలబెట్టినట్టు నన్ను ఇట్లా ఇట్లా పట్టి, సొంత తమ్ముడే ఇట్లా పట్టి పైకి కుత్తిక పట్టి 10 గుద్దులు గుద్దితే చచ్చిపోతావు, నీకు ఆస్తి ఎందుకు ఇవ్వాలి అని అంటున్నాడు.
ఎవరు మిమ్మల్ని? మిమ్మల్ని మీ సొంత తమ్ముడే?
ఆస్తి నా తల్లిదండ్రి పెళ్ళికి అమ్మేస్తానన్నారు. నా పెళ్ళికి అమ్మేస్తానంటే వద్దని చెప్పి అందరు ఉన్నారు, దిక్కులేని వాళ్ళు అయిపోతారు ఇలా అని చెప్పి నేను ఉంచితే నాకే దిక్కులేని పరిస్థితి చేసుకొచ్చారు వాళ్ళు. ఎంత పాపం ఉంటే ఇంత దిక్కులేని పరిస్థితి తీసుకురావాలి. చిన్న మరదలకి సంసారం విడపోయింది. మా చిన్న తమ్ముడు కూడా సీరియస్ అయితే కాళికా అమ్మవారి బొట్టు పెట్టి దూరం కూడా ఉంది నా మరదలు, అయినా కూడా నాతో పాటు వచ్చింది సిగ్గులేక. వచ్చి బొట్టు తీసి బొట్టు పెడితే మంచంలో వండుకున్నాడు, శవం వండుకున్నట్టు వండుకున్నాడు. పడుకొని నరాలన్నీ పీకుతున్నాయి, లాగుతున్నాయి, నాకు ఎట్టనో అవుతుందని చెప్పి మా చిన్న తమ్ముడు సీరియస్ చేశాడు. సీరియస్ చేస్తే అప్పుడే కాళికామ్మ మొహన్ నా బొట్టు తీసి కాళికామ్మవారి బొట్టు పెడితే 5 నిమిషాల్లో లేచి కూర్చున్నాడు.
పవర్ ఉంది నా దగ్గర, నిలబట్టే పవర్ ఉంది.
దేవుడు వస్తారు మీకు కూడా, మీకు మీ కూతురు కూడా వస్తారు, ఓకే.
వస్తారు దేవుడు, పాపకి వస్తారు, వస్తారు. శ్రీనివాసుడు వస్తారు, మాట్లాడతారు. బల్కంపేట అమ్మ వస్తుంది, మాట్లాడుతుంది. నాగమ్మ వస్తుంది. తిరిగిపోయిందంటే నాగమ్మ వచ్చిందంటే నా చేత పాలు తాగాల్సిందే ఆ తల్లి. కంపల్సరీ నాతో పాలు తాగిచ్చి నా దగ్గర ఉండి నాకు అన్ని మంచి చెడు చూసి వెళ్తుంది. చచ్చిపోతే కూడా నీకు నేను చూస్తా, వాళ్ళందరి పని నేను చూస్తా అని చెప్పి దగ్గరుండి వాళ్ళతో అన్నీ పెట్టించి చేసింది.
మీకు ఎప్పుడైనా కనిపించిందా అమ్మవారు?
కనపడతారండి అమ్మవారి సంతోషి మాత కళ్ళు మాత్రం నాతో పాటే తిరుగుతాయి.
ఎట్లా కనిపిస్తారు?
ఎంత దూరం అన్న వెళ్ళానండి. ఇప్పుడు ఇక్కడున్న ఇక్కడికి కూడా వచ్చేస్తుంది ఆ తల్లి. మహాకాళి కళ్ళు ఉన్నాయి, అద్దాలు పెట్టుకుంటాను, ఇంతింత పెద్దగా వస్తాయి, ఇంతింత పెద్దగా కనిపిస్తాయి, ఇంతింత పెద్ద కళ్ళు.
కనిపిస్తాయి మీకు? మాట్లాడారు ఎప్పుడైనా? మాట్లాడతారా?
మాట్లాడాను, ఎప్పుడన్నా మాట్లాడాను.
ఏం మాట్లాడతారు
ఏం మాట్లాడతారంటే ఇంత మాట్లాడుతున్నా, ఇంత చెప్తున్నా, చేస్తున్నా.
మరి? ఇంత కష్టాలు ఉన్నారు కదా, మీరు అమ్మవారికి చెప్పుకోలేదా?
ఈ పాపకు కూడా మేనమామలు మంచిగా లేరు అని పెళ్ళాలు, నేను చచ్చిపోతే చూసే దిక్కులేరు, ఈ పిల్లని ఎవరు చూస్తారని చెప్పి దేవుళ్ళు వస్తేనే ఆ పిల్లకి జర దిక్కు అని ఆ పిల్లకి దేవుడు వచ్చేటట్టు చేశా. నా ద్వారా నా పిల్లకి దేవుడు వచ్చేలా చెయ్యండి.
మీరే చేశారు.
అందరు దేవుళ్ళకి దండం పెట్టుకున్నా. కడుపుతో ఉంటే గెమాగ్జిన్ తాగా. మా ఆయనకి నాకు గొడవ అయితే గెమాగ్జిన్ తాగితే వామిటింగ్ చేయించాడు. తర్వాత చెప్తే హాస్పిటల్ తీసుకెళ్ళాడు, వామిటింగ్ చేయించాడు. చేయించిన తర్వాత విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకున్నా నేను. విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుంటే ఏ వంక లేకుండా అన్ని విధాలా బాగుండేటట్టు మంచి పిల్లని, పిల్లనో పిల్లాడో ఎవరైనా కానీ క్షేమంగా ఉండాలి, జరిగింది పొరపాటు, నన్ను ఇట్లా బాధలు పెడుతున్నారు అని చెప్పి చెప్తే అప్పుడు ఆ బిడ్డను ప్రసాదించారు. 2 పెద్ద ఆపరేషన్లు అయినాయి నాకు కూడా, సిజరిన్లు. ఇగోండి ఇవి 32 కుట్లు పడ్డాయండి మిక్సీలో పడి. వాళ్ళు చెయ్యని ఘోరాలు లేవు, పాపాలు లేవు.
ఇప్పుడు ఏం చేస్తారు మీ మీద వాళ్ళు?
ఇది ఫ్రాక్చర్ చేశారు, ఇది ఫ్రాక్చర్ చేశారు, ఇట్లా పొడుస్తారు, ఇట్లా పొడుస్తారు.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
వేసి పడుకుంటాను కదా, వేసి వచ్చి ఇట్లా పడుకోగానే ఇంటికి వచ్చి డైరెక్ట్ మంచం మీద, మంచం కింద పరుపు ఉంటుందండి, డన్లప్ పరుపు, ఆ పరుపులోంచి కూడా పొడుస్తారు మనిషిని, పరుపు లోపల నుంచి కూడా పొడుస్తారు.
మీ ఇంటికి వచ్చా?
మరి అదేం పొడుచుడో అదేం చేసుడో వాళ్ళకే తెలవాలా అవన్నీ.
సో ఇప్పుడు మరి ఈ గుడికి వచ్చారు కదా, ఎందుకోసం వచ్చారు?
నేను నా భాగం నాకు వచ్చేయాలని వచ్చానండి.
మరి ఏం చెప్పారు అమ్మవారు?
అమ్మవారు అవుతుందని చెప్పారు.
క్లియర్ చేస్తాను చెప్పిందా?
అవుతుంది, మీకు చేస్తాను అని అన్నారు.
మీ పాపకి ఏం చెప్పిందట?
ఏమోనండి, నేను వినలేదు.
సమస్యలు ఉన్నాయి కానీ గట్టెక్కిస్తానని చెప్పాను.
సమస్యలు ఉన్నాయి గట్టెక్కిస్తాను అని చెప్పారు.
మీరు అనుకున్నది అంటే కరెక్ట్గా చెప్పింది అమ్మవారు ఇక్కడ?
కరెక్ట్గా చెప్పారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. నేను తేడా ఏం చెప్పలేదు, చెప్పారు.
ఉన్నది ఉన్నట్టు చెప్పారు. ఓకే.
పాపకు కూడా వచ్చినప్పుడల్లా అందరూ చెప్పెళ్తారు, శ్రీనివాసుడు చెప్తారు, అందరూ చెప్తారు.
సో మీకు ఏమైనా నమ్మకం కలిగిందా ఇప్పటికి వచ్చినాక? ఇప్పుడు ఏమైనా ధైర్యం వచ్చిందా?
ధైర్యం వచ్చిందండి, ధైర్యం వచ్చింది, నమ్మకం కలిగింది, మంచిగానే ఉంది. రేవంత్ రెడ్డి గారు పుణ్యమాన రేవంత్ రెడ్డి గారు చెయ్యాలి. చిరంజీవి గారు ఉంటే కొంచెం ఆర్థిక సహాయం చేయమనండి, నంబర్ ఇస్తాను.
ఓకే.
చిరంజీవి గారు కానీ ఎన్టీఆర్ గారు కానీ ఎవరన్నా ఆర్థిక సాయం చేయమని చెప్పారు.
ఇప్పుడు మొన్న కూడా సూసైడ్ ప్లాన్ చేసుకున్నారట ఇద్దరు కలిసి, మీరు మీ కూతురు.
అవునండి, చేసుకున్నాం. మరి ఏం చేయాలో తోచక వాళ్ళ నాన్నగారు గుర్తొస్తున్నారు, మేము తట్టుకోలేకపోతున్నాం.
ఎందుకు?
ఆయన పోయిన మరుక్షణం నుంచి నేను అసలు మనిషిని మనిషిగా లేనండి. నిద్ర గోళీలు వేసుకొని బతుకుతాము, బాగా టెన్షన్ ఎక్కువైపోతే నిద్ర గోళీలు వేసుకొని బతుకుతాము.
ఓకే.
చాలా బాగాలేదు అసలు మాకు ఇద్దరికి, అన్ని టెన్షన్లే. ఎంత బంగారం అండి, అయ్యో అయ్యో అయ్యో, 8 లక్షలు మొత్తం కుమ్మరించి, మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటలే.
ఇప్పుడు సో ఇప్పుడు మరి ఎట్లా అండి, ఎట్లా బ్రతకడానికి? మరి ఈ రెంట్ కట్టాలి, తినడానికి తిండి, మరి ఖర్చులు, డబ్బులు ఎట్లా మీకు?
అవును, ఎవరు ఇవ్వట్లేదండి. మా బతుకు మేమే బతకాలి. వాళ్ళని వీళ్ళని తెలిసిన వాళ్ళని అడిగితే మొన్న 15,000 ఇచ్చారు, కింద నెల కిరాయి కట్టాను, ఏదో తినడానికి గడిచింది. ఇప్పుడు మళ్ళీ ఇబ్బందిగా ఉంది, వస్తూనే ఉంటుంది కదా.
సో ఇప్పుడు అమ్మవారి కాడికి వచ్చారు కదా, ఇప్పుడు అయితే నమ్మకం ఉందా?
ఆ తల్లే చెయ్యాలి, ఆ నమ్మకంతోనే ఆ తల్లి చేయాలి.
ఓకే. సో మీరు నమ్మకంతో వచ్చారు, మీకు అన్ని జరిగినని చెప్పారు కాబట్టి తప్పకుండా ధైర్యంగా ఇక్కడి నుంచి స్వామివారు ఏదైతే పరిహారాలు చెప్పిండో అవన్నీ మీరు తప్పకుండా మంచిగా ఆయన చెప్పినట్టు మీరు చేయండి.
అవును,
తప్పకుండా మీకు మంచిగా జరుగుతుంది. ధైర్యంగా వెళ్ళండి. ఓకేనా? ఓకే అమ్మా.
సరేనండి.